పెద్దలు చిన్నలు మళ్ళీ మీ ముందుకు వచ్చేసామండి. అందరూ బాగున్నారండి, బాగుండాలండి. ఈ రోజైతే బోటీ తీసుకొచ్చానండి. అందరూ బోటీ గోంగూర అలాగే చింతపండు వేసుకొని బోటీ వండుకుంటారండి. కానీ మనం వెరైటీగా ఎలంకాయ బోటీ వండుదామండి. వెరైటీగా ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి వండి. బోటి కూర ఎలమకాయ వండి చూద్దాం. చూడండి ఎలా ఉంటుందో curry. బోటీని అయితే చేసుకోవాలండి, మరి మంచి కడుక్కోవాలి. చూడండి బయటికి లాగేద్దాము, పేగులు లాగేద్దాము. బో నీళ్ళు వేస్తే ఇంకా బాగుంటుందండి. ముందుగా సాల్ట్ వేసి కడుక్కోవాలండి బోటీ మొత్తం. సాల్ట్ అయితే వేసామండి. చాలా వేస్ట్ ఉంటుంది అండి ఇందులోనే. బోటీ చాలా పెద్ద పని అండి, చీపురు పుల్ల పెట్టి తీయాలి. కుళ్ళంతా చీపురు పుల్లతో అయితేనే వస్తుందండి. ఇదిగోండి ఎలా వస్తుందో. బోటి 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 బోటీని అయితే మంచిగా కడిగేసుకున్నామండి. పేగులన్నీ వేస్టేజ్ అంతా చీపురు పుల్ల పెట్టి తీస్తామండి. చాలా టైం అయితే పెట్టింది బోటీ అంటే మాటలు కాదు మరి. ఈ బోటీని ఇప్పుడు మనం వేడి నీటిలో కొంచెం పసుపు వేసి ఉడకబెట్టాలండి. ఇంకా వేస్టేజ్ ఏమైనా ఉన్నా పోతుంది. కొంచెం పసుపు అయితే వేద్దామండి, ఉడకబెడదాం. కొంచెం సాల్టు ఈ రెండు వేస్తామండి. ఒక పది నిమిషాలు అయితే బాగా ఫుల్గా ఉడకబెట్టి ఒక పావు గంట అప్పుడు నేను దీన్ని బయటకు తీసి ముక్క ముక్కలుగా చేద్దాం. బోటీని అయితే పొయ్యి మీద పెట్టామండి. అంతలోకి దాని పని అవుతుంటుంది, ఉడుకుతుంటుంది. ఈలోగా మనం అన్నీ రెడీ చేసుకుందాం. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేద్దామండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ మళ్ళీ దంచేద్దామండి మెత్తగాన, కర్రీలోకి వేద్దాక. ఇంకా అసలేంది ఉందండి, మనం ఎలంకాయ గుజ్జు తీసి మెత్తగా పేస్ట్లా చేయాలండి. ఎలంకాయని అయితే దంచేద్దామండి పేస్ట్గా మెత్తగాన. గోంగూరలో ఇది కూడా పుల్లగా ఉంటుంది కాబట్టి అప్పుడు గోంగూర బోటీలాగా ఎలంకాయ బోటీ అదిరిపోద్ది. మెత్తగా అయితే దంచేసామండి. చూడండి, వెలంకాయ పేస్ట్ చేసాము మెత్తగాను. మనం ఇప్పుడైతే ఈ బోటీ పేగలు ముక్క ముక్కల కింద కోసుకుందామండి. సప్ప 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 తెగిపోతుందండి. బోటీని అయితే వేడి నీటిలో బాగా మంచిగా ఉడకబెట్టామండి. పసుపు వేసి ఈ తొక్క అంతా వదలాలి. ఇప్పుడు బయటకు తీసుకొని ముక్క ముక్కల కింద కోసుకోవాలి. పొయ్యి మీద నుంచి అయితే బోటిని దించుదామండి, ముక్క ముక్కల కింద కోద్దాం. అబ్బబ్బబ్బబ్బబ్బ పొంగుడే పొంగుడు. బోటీని అయితే మంచిగా ఉడబెట్టామండి. ఇప్పుడు ఇంకా ముక్కలు కూడా మన వంతు. బో రబ్బర్ సాగినట్టు సాగుతుందండి ఓయ్.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఈ బోటీ మీద వేస్ట్ అయితే ఇలా లాక్కోవాలండి. బాగా ఉడబెట్టాం కదండి, మంచిగా వచ్చింది. ఈ బోటీ సంచిని అయితే ముక్క ముక్కల కింద కోసేస్తున్నాండి. పేగులు బోటీ సంచిని మొత్తం ఉడకబెట్టి ముక్క ముక్కలు కోస్తాం కదండి. మళ్ళీ కొంచెం పసుపు వేసుకొని పేగులు అవిని దగ్గర ఉడకబెట్టుకోవాలండి. అప్పుడు curry స్టార్ట్ చేయాలండి. ఒక్క పది నిమిషాలు అలా ఉడకబెడితే దగ్గరికి బాగుంటుందండి.
A few minutes later.
ముందుగా మనం పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు వేసుకుందామండి. ఒక రెండు నిమిషాలు ఉల్లిపాయలు ఎర్రగా మగ్గాలండి. ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని వేపుకోవాలి కొద్దిసేపు, పచ్చివాసన పోయేదాకా. ఇప్పుడు మనం బోటీ వేసుకోవాలండి. బోటీ వేసుకొని రెండు నిమిషాలు వేపుకున్న తర్వాత ఉప్పు కారం అది వేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక అర చెంచా పసుపు, ఒక చెంచా కారం, ఒక చెంచా సాల్టు, ఒక చెంచా ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలండి.
ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకుంటే మనకి అలాగే కొంచెం మటన్ మసాలా ఇవన్నీ కలుపుకున్నామండి. కొంచెం వాటర్ వేసుకొని ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మూత పెట్టుకోవాలండి. ఎంతలోకి మసాలా అంతా బాగా బోటికి పడుతుంది. ఒక పది నిమిషాలు మూత పెడదామండి, బాగా మగ్గుతుంది. అబ్బాబ్బా మసాలా అయితే భలే పట్టిందండి బోటికి. మనం అయితే ఇప్పుడు ఎలంకాయ గుజ్జు అయితే వేద్దామండి ఇందులోనే. మనం తక్కువ వేసుకుంటే సరిపోద్దండి ఎలంకాయ, ఎందుకంటే పుల్లగా ఉంటుంది కాబట్టి. అంతలో మళ్ళీ మూత పెడదామండి ఒక ఐదు నిమిషాలు, కూర బాగా మగ్గుతుంది. అప్పుడు కూర రెడీ అయిపోయిన వెంటనే మనం అన్నంలో వేసుకొని సప్ప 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 అని తినేద్దామండి. బోటి ఎలంకాయ కర్రీ రెడీ అయిపోతుంది. ఏదో కొత్తగా ట్రై చేస్తున్నామండి, మీరు కూడా కొత్తగా ట్రై చేసి చూడండి. ఏముంటుందండి, చూస్తే ఒకసారి ఏదైనా కొత్తగానే బాగుంటుంది. మన బోటి ఎలంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంక మనం అన్నంలో వేసుకొని తినడమేనండి. మా వీడియోకి లైక్ అయితే వేసుకోండి, మర్చిపోకండి. కొంచెం ముందుకు తోయండి మమ్మల్ని. కొత్త కొత్త ఇంకా ఎన్నో కొత్త కొత్త వెరైటీలతో మేము ఇంకా చాలా వీడియోలు చేసి చూపిస్తామండి. ఇంక కర్రీ దించుకొని అన్నంలో వేసుకొని తిందామండి. ఎలా ఉంటుందో చూద్దాం. కొంచెం ఇప్పుడు మనం అన్నంలో తిని చూద్దాం. అబ్బబ్బబ్బబ్బా వేడిగా వేడిగా బోటి ఎలంకాయ ఇలా కొంచెం కర్రీ తీసుకొని అన్నంలో కలుపుకొని తింటేనండి అబ్బబ్బబ్బా మంచి గొప్పగా ఉందండి. ఈ బోటికి ఎలంకాయ కొంచెం పులుపుతనానికి చాలా సూపర్ ఉందండి.
మనం ఏం కొత్తగా చేసినా మంచిగా వస్తుందండి, అందరూ తిరగలేదు, సూపర్గా వచ్చిందండి curry అయితేనే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియోలకు లైక్లు కొట్టండి, కామెంట్ చేయండి. ఈ బోటీ కూర ఎలంకాయ ఎలా ఉందో ఏటో మీరు కామెంట్ చేయండి, మర్చిపోకండి. మస్ట్ అండ్ షుడ్ లైక్ కొట్టి కామెంట్ చేయండి. వీడియో చూసేస్తున్నారు, లైక్ కామెంట్ చేయట్లేదు మీరు. బోటి ఉంది కస్స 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 అని భలే ఉంటుందండి. అలాగే మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం.